హలో అండి, welcome back to another day, welcome back to another video. మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్, నేను పల్లవి. సో మేము ఆల్రెడీ గిన్నెలు సామాన్లు అవి కొనుక్కోవడానికి షాపింగ్కి వెళ్ళి వచ్చామని చెప్పాను కదండి. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా మేమైతే పిండి వంటలు చేద్దామనేసి అనుకున్నాం. సో భోజనం చేసేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ముందుగా అయితే స్వీట్ బూందీ స్టార్ట్ చేసాము. దీనికి మేము ఏం చేసామంటే అర కేజీ శనగపిండికి పావు కేజీ కన్నా తక్కువ బియ్య పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకొని ఇక్కడైతే బూందీ అయితే చూస్తున్నాము. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను షార్ట్ పెట్టినప్పుడు ఫుల్ రెసిపీ ఎందుకు చెప్పలేదు అని అడిగారు, దాని గురించి ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇంకా శనగపిండి అర కేజీ, పావు కేజీకి తక్కువ బియ్య పిండి, సాల్ట్, వాటర్ వేసి కలిపేసుకొని మనకి బూందీ తూసే అపకుంటుంది కదా, దానిలో వేసేసి బూందీ ఇలా తూసేసుకోవటమే. యాక్చువల్గా మనకి ఇలా చూసినప్పుడు ఈజీగానే ఉంది అన్నట్టయితే నాకు అనిపించింది. ట్రై చేయొచ్చు ఇవన్నీ మనం కూడా సింగిల్గా అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఇలా చక్కగా అయితే చేసుకుంటున్నాము. తర్వాత అయితే దీనికి అర కేజీ శనగపిండికి కేజీ బెల్లం పడుతుందంట. అంటే కరెక్ట్గా లేదు మాకు అంత స్వీట్ వద్దు అని అనుకుంటే కనుక ఒక పావు కేజీ తక్కువ కూడా తీసుకొని చేసుకోవచ్చంట. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇది ఎలా అంటే చాలా క్రిస్ప్గా ఉండాలని చెప్పింది మా అమ్మ, పట్టుకుంటే ఇలా మోగాలి, సౌండ్ రావాలి అన్నట్టుగా చెప్పింది అనమాట. ఇంకా బూందీ అంతా తూయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే పాకానికి రెడీ చేసుకున్నాము. ఇంకా బెల్లం మనం చితక్ కొట్టేసి అందులో ఒక గ్లాసు వాటర్ వేసేసి నేనైతే తెడ్డుతో కదుపుతూ ఉన్నాను. దీనికి ముదురు పాకం అంటారు, లేదంటే ఉండపాకం అంటారు కదా, ఆ పాకం అయితే రావాలంట, లేత పాకం అయితే కాదంట. ఇదేంటంటే మనకి స్వీట్ బూందీ పొడి పొడిగా ఉంటుంది, మిఠాయిలాగా చెక్కలాగా కాదనమాట. మేమైతే పొడి పొడిగా తినడానికే ఇష్టపడతాము, దాని గురించి అదే అడిగాము. పండక్కి ఆల్రెడీ మా అమ్మ వాళ్ళు అది చేసుకున్నారు. వెళ్ళినప్పుడు శ్రీకి పెట్టింది, శ్రీ చెప్పాడనమాట ఇది బాగుంది అమ్మమ్మ అని చెప్తే, సో మళ్ళీ వాడికి నచ్చింది కదా స్నాక్ బాక్స్లో వాటిలో తీసుకెళ్తాడని చెప్పి ఇంకా మళ్ళీ అయితే చేసింది. ఈ వీడియోలో మీకు కొన్ని ఫ్రేమ్స్ అటు ఇటు అవుతాయి, ఎందుకంటే నేను ట్రైపాడ్ తీసుకెళ్ళలేదు. యూజువల్గా నేను ఊరు వెళ్ళినప్పుడు వ్లాగింగ్ చేయను, బట్ ఈసారి ఏంటంటే తప్పకుండా చేయాలి అని స్టార్ట్ చేసి చేశాను అనమాట. ట్రైపాడ్ లేకపోవటం వల్ల కొంచెం నేను పెట్టే యాంగిల్స్ కానీ అవి కొంచెం అటు ఇటుగా ఉంటాయి, ముందే సారీ చెప్పేస్తున్నాను. ఇంకా కదుపుతూ ఉండాలని చెప్పింది మా అమ్మ, నేనైతే అలా కదుపుతూ ఉన్నాను. ఈలోపు ఇంకా మా అమ్మ ఏంటంటే ఇలాచి ఉంటుంది కదా, అదంతా పౌడర్ కొట్టేసి రెడీగా పెట్టింది. అలాగే ఒక ప్లేట్లో వాటర్ అంతా తీసుకుని పక్కన పెట్టుకున్నాము, మనకి పాకము ఉండపాకం వచ్చిందా లేదా చూసుకోవడానికి అదంతా. సో ఇదంతా నేను ఉండి చాలా రోజులు అయిపోయింది. పెళ్ళికి ముందైతే నేను అంటే మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కలిసి వండేవాళ్ళు. ఒకరోజు మా పెద్దమ్మ వాళ్ళకి వండితే ఒకరోజు వేరే పెద్దమ్మ వాళ్ళకి, ఒకరోజు మాకు అలాగా. సో అప్పుడైతే వీటిలో మంచి ఇంట్రెస్టింగ్గా కాంట్రిబ్యూట్ చేసి నేను చేస్తాను నేను చేస్తాను అంటూ ఉండేదాన్ని. సో అందుకే నాకు ఆయిల్ అంటే సగం భయం అందుకే పోయింది. చిన్నప్పటి నుంచేమో ఈ మా నానమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే, ఇప్పుడంటే మరలో పట్టిస్తున్నారు కానీ బియ్యం అవి అరిసెలు చేయడానికి అప్పుడు రోట్లో వేసి రోకలతోటి దంచేవాళ్ళు, పోటు వేయటం అనేవాళ్ళు, అలా చేసేవాళ్ళు అనమాట మా నానమ్మ ఉన్నప్పుడు. సో అప్పుడు కూడా అంతే, అది పొద్దునంతా అది వేయడం, తెల్లవారుజామున లెగిసి అనే టెన్ కల్లా అరిసెలు స్టార్ట్ చేయడం ఉండేది. ఆ పాకంలో బియ్య పిండి వేయంగానే నేను ఆ పిండి తీసుకుని పాములని అవని ఇవన్నీ షేప్స్ చేసి ఇవి కూడా వేయించండి వేయించండి అని అడిగేదాన్నంట. మా పెద్దమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా నన్ను ఆట పట్టిస్తూ ఉంటారు అవన్నీ చెప్పి. ఎవ్రీ సంక్రాంతికి వచ్చినా కూడా ఆ ఉదాహరణ కన్ఫామ్గా వస్తుంది వాళ్ళు వండేటప్పుడు. నన్ను ఇంట్లో చిన్నారి అని పిలుస్తారనమాట. చిన్నారి చిన్నప్పుడు ఇలా చేసేది అలా చేసేది అని మా పెద్దమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది. సో మేము ఇవన్నీ వన్ బై వన్ ఒకేసారి వండేసాము. సో అందుకే మాకు టైం ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టేసింది అన్నీ చేయడానికి. ఇంకా పాకం వచ్చిన తర్వాత ఇది వేసేసి తర్వాత కారపూస చేసేసుకుని తర్వాత చెక్కలు చేసేసుకుందాం అని అయితే అనుకున్నాం అనమాట. అంటే కొంచెం కొంచెమే. నేను ఇక్కడ టైం చెక్ చేస్తున్నాను ఎంత టైం అయింది ఏంటి అనేసి. మీలో చాలామంది నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదండి, మీ అందరికీ పేరు పేరున చాలా thanks. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అంటే ఇప్పుడంటే నేను ఎక్కువ షార్ట్స్ చేస్తున్నాను కానీ అంతకుముందంతా వీడియోలే చేశాను. మీకు ఉపయోగపడే టిప్స్ కానీ మీకు పనికొచ్చేవి చాలా ఉంటాయి, అన్నీ చూడండి. సో ఇంకా ఇక్కడ ఇలాచి కూడా వేసేస్తుంది మా అమ్మ పాకంలో. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలా బబుల్స్ వచ్చాయన్నమాట, దానిలో అయితే వేసేస్తుంది. సో నేను ఇంకొంచెం ట్రైపాడ్ ఉండుంటే ఇంకొంచెం డీటెయిల్గా తీసేదాన్ని అని అనిపించింది. సో నెక్స్ట్ టైం ఏదన్నా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రైపాడ్ అయితే తీసుకుని వెళ్తాను నేను. సో ఇక్కడ ఉండపాకం వచ్చిందా లేదా అని అయితే చూస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా మీకు ఇట్లా వేళ్ళతోటి ఇలా చూస్తుంది వచ్చిందా రాలేదా అని చెప్పి. సో అలా కొంచెం సేపు అయిన తర్వాత వచ్చేసింది అనమాట ముదురు పాకం. అప్పుడు ఆల్రెడీ దూసి పెట్టుకున్న బూందీని అందులో వేసేయడమే. ఈలోపు కొంచెం గీ కూడా యాడ్ చేసింది ఇందులో, మేబీ ఫ్లేవర్ కోసం టేస్ట్ కోసం అనుకుంటా. అది ఇంట్లో చేసిన గీ ఉంటే అదైతే వేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు టైం లీజర్గా ఉన్నప్పుడు, మీరు ఖాళీగా ఉన్నప్పుడు హ్యాపీగా వీడియోస్ అనేవి వాచ్ చేసేయచ్చు. చూసారు కదా, అలా పాకం చూసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చేసి మా అమ్మ బూందీ అంతా దానిలోకి ఫ్లిప్ చేసేసింది. తర్వాత ఒక ఖాళీ ప్లేట్, బేసిన్ అంటాం మేమైతే, అలాంటిది ఒకటి తీసుకుని దానిలో అయితే వేసేస్తుంది. సో ఇవి వేసేసి ఇలా పొడి పొడిగా చేసేస్తే మనకి ఎప్పటికీ ఇంకా పొడిగా ఉంటుంది. ఇలా ఉంచేస్తే మేబీ చెక్కలాగా అయిపోయి మిఠాయిలాగా అయిపోతుందేమో మరి, అందుకని చెప్పి ఇట్లా వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితే వేసుకోవాలని అయితే చెప్పిందనమాట. అలాగే నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టిన షార్ట్స్ అన్నిటికీ మంచిగా రెస్పాన్స్ వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా అయ్యాను. నేను ఆ షార్ట్స్ అన్నీ చేస్తున్నప్పుడు అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది చూస్తారు, మంచిగా కామెంట్స్ పెడతారని చెప్పి. సో నేనైతే చాలా హ్యాపీ అయిపోయాను. సో ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మనం వ్లాగింగ్ చేయొచ్చు అని అయితే ఫీల్ అయ్యాను అనమాట.
సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు మీరు ఇలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో వంటలు చేసినప్పుడు మీరేం చేస్తారు, ఇలాగే హెల్ప్ చేస్తారా? నాకైతే నేను ఇలా కూర్చుంటాను కానీ నాకు అన్నీ చిన్నప్పటి అన్నీ చెప్తూ ఉంటారు మా వాళ్ళు. చిన్నప్పుడు నువ్వు ఇలా చేసేదానివి, అలా చేసేదానివి, మేము వండుతుంటే ఇలా అల్లరి చేసేదానివి, అలా అల్లరి చేసేదానివి అని చెప్తుంటారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కారపూస చేస్తున్నాము. ఇక్కడ మా అమ్మ రెండు గ్లాసులు శనగపిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకుంది. కొంచెం వామ్ వేసింది, సాల్ట్, పచ్చికారం అంటారు కదా అది వేసేసి కలిపేసింది అనమాట. అంటే నేను తనకి క్లియర్గా చెప్పలేదు నేను వీడియో తీసుకుంటాను అని, దాన్ని లేట్ అయిపోతుంది కదా అన్నట్టుగా కలిపేసింది నేను లోపలికి వెళ్ళొచ్చేసరికి. సరే ఇంకా నేను కనుక్కుని మీకు డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. ఈ కారపూస ఇలా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంది. మేము కూడా ఒకసారి ట్రై చేయాలి అయిపోయిన తర్వాత. ఇవి తెచ్చానమాట నేను దూసుకునేవి, I mean ఒత్తే ఉంటాయి కదా గిద్దలు అంటారు, కారపూస గిద్దలు అంటారు, అవి అవి తెచ్చుకున్నాం మేము. ఒకసారి ట్రై చేయాలి ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. ఈ మూడిట్లో నాకైతే కారపూస చాలా నచ్చింది. శ్రీకర్ కూడా రోజు అదే తీసుకెళ్తున్నాడు అనమాట స్నాక్ బాక్స్లోకి. ఇది అయిపోయిన తర్వాత నేను వేరే స్నాక్ తీసుకెళ్తానమ్మా అని అయితే చెప్తూ ఉన్నాడు. ఇది కూడా చాలా సింపుల్గా, అంటే మనం కేజీ లెక్క చూడాలంటే హాఫ్ కేజీ శనగపిండికి పావు కేజీ బియ్యపిండి హాఫ్ అనమాట. One is to I mean two is to one అలాగా, వన్ is to half అలాగా. వాము, సాల్ట్, పచ్చల కారం వేసేసుకుని వేసేసుకోవడమే. ఇంకా ఇది కూడా చేసేసిన తర్వాత ఇంకా చెక్కలు చేసుకుందాం అని అనుకున్నాం. చెక్కలు అయితే కొంచెం ఎక్కువే చేసాము, ఎందుకంటే మా హస్బెండ్కి శ్రీకర్కి ఇద్దరికి బాగా ఇష్టం అనమాట చెక్కలు. ఇంకా ఇక్కడ వచ్చేసి చెక్కల కోసం బియ్యపిండి మనకి ఎంత కావాలంటే అంత బియ్యపిండి, నానబెట్టిన పచ్చిశనగపప్పు, మాకైతే వెన్నపూస వేస్తారు, కరివేపాకు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్. మన దగ్గర వెన్నపూస లేదు అంటే ఆయిల్ కాగబెట్టి కూడా వేస్తారంట. సో ఇక్కడ మా అమ్మ కలుపుతుంది కదా ఇలాగా. నేను ఒక క్లాత్ తీసుకొని దాన్ని వెట్ చేసేసుకుని నేను ఇలా చేత్తోనే ఒత్తేసాను. నాకు ఇలా చెక్కలు ఇలా చేత్తో చేస్తేనే నచ్చుతాయి. నార్మల్గా మనం పూరీ ప్రెస్లో కానీ అలా పెట్టుకుంటాం కదా. సో నాకు ఈ ఒత్తేటప్పుడు మంచి కాంపిటీషన్లా ఉంటుంది అనమాట. ఆ వాయి అయ్యేలోపు వాయి అందించాలి కదా. సో ఇవన్నీ నేనే ఒత్తేస్తుంటే ఇంకా అమ్మ అయితే వేయించేస్తుంది. చెక్కలు చేయడానికి అంటే ఒక్కళ్ళే చేసుకుని ఒక్కళ్ళే వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అలాగే ఎక్కువ కాబట్టి ఇంకా నేనైతే ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో మా అమ్మ అయితే నువ్వు వీడియోలు తీసుకో, వీడియోలు ఆపకు, వీడియోలు అయితే పెట్టు అని అంటది. సో నాకన్నా ఆవిడ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు అందరూ చేస్తున్నారు కదా నువ్వు కూడా చెయ్యి, నేను వ్యూస్ రావట్లేదమ్మా అందుకే చేయట్లేదు అంటే అవే వస్తుంటాయి, ఇలా చిన్నగా చేస్తూ ఉంటే మీరు పెద్దయినాక శ్రీకర్ అయినా మీ వీడియోలు చూసుకుంటాడు కదా, చెయ్యి, అందరూ చేస్తున్నారు కదా చక్కగా నువ్వు కూడా చెయ్యి అంటుంది. సో ఇంకా ఇక్కడైతే చెక్కలు కూడా వేసేస్తున్నాము. ఇది లాస్ట్ రెసిపీ అనమాట. ఇంకా నేను ఇవి కూడా ఆల్రెడీ మీరు వండుకున్నారు కదా పండక్కి, అవే తీసుకెళ్తానంటే మా అమ్మ వినలేదు. లేదు లేదు అవి వండి ఆల్రెడీ వన్ వీక్ అయిపోయినాయి కదా, మీకు ఇప్పుడు వండి తీసుకెళ్తే అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఉంటాయి, స్కూల్కి వాటికి తీసుకెళ్ళడానికి, శ్రీకర్ ఈవినింగ్ తినడానికి బాగుంటుంది అని చెప్పింది అనమాట. సో ఇంకా వద్దు వద్దన్నా అమ్మలు వినరు కదా, మనం వద్దన్నా ఇలాంటి పిండి వంటల విషయాల్లో వాళ్ళు మనకు పంపించాలనుకున్న వాటిలో మేము తగ్గేదేలే అంటారు. సో దాని గురించి ఇంకా చేసామన్నమాట. మార్నింగ్ షాపింగ్కి వెళ్ళాం, ఈవినింగ్ అయితే ఇలా చేసాం. ఉన్న ఒక్కరోజు ఇలా అయితే గడిచిపోయింది.
ఇక్కడైతే చెక్కలు, ఇంకా బూందీ, ఇంకా కారపూస రెడీ అయిపోయింది. మామూలుగానే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంతసేపు ఉన్నా అసలు ఉన్నట్టే ఫీలింగ్ ఉండదు. ఇంక ఇవన్నీ పెట్టుకోవడం వల్ల ఈసారి ఇంకొంచెం టైం ఫాస్ట్గా అయిపోయిందేమో అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ పిండి వంటల వ్లాగ్. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.